నమస్తే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా శనిగ్రహం కర్మ ఫలదాత. మన కర్మల ఆధారంగానే శని ఫలితాలను ఇస్తాడు. ప్రస్తుతం శని వక్రగతిలో ప్రయాణిస్తుండటం వల్ల ఆరు నెలలు కష్టాలు పడవలసిన రాశి మీనరాశి. మీనరాశి వారికి శని వక్రగతిలో కష్టకాలం సాగుతుంది. శని ప్రభావం కారణంగా ఆశించిన ఫలితాలు వీరికి ఆలస్యం అవుతాయి. అనుకున్న సమయానికి అందకపోవచ్చు. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. కొత్త పెట్టుబడులు, పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు శాంతంగా ఆలోచించాలి. ఈ ఆరు నెలలు జాగ్రత్తగా ఉండకపోతే మీనరాశి వారికి కష్టాలు తప్పవని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది.